ఎప్పుడైనా అడిగారా? అంటే ఈ సాంగ్‌కి నన్నే ఎందుకు చూజ్ చేసుకున్నావు అన్నా అని అడిగారా?
నన్ను అనుకోలేడు అన్న. వేరే అతన్ని అనుకుండు.
ఓకే.
నేను ఇగ మొక్కుకున్న కొన్ని మొక్కు నేను పక్కా చేయాలి అని.
ఓకే.
ఇగ అన్న తర్వాత అంటే ఆ రోజు లాస్ట్ మూమెంట్ అన్న మూవీ చేస్తుండు.
హ్మ్.
ఆ మూవీ టెన్షన్‌లో ఉంటే మూవీ షెడ్యూల్ బ్రేక్ వచ్చింది. ఎళ్లి షూట్ చేస్తామన్నా, అది సాంగ్ గురించి మాట్లాడదామంటే, వాడో వీడో కాదు కిట్టుగాడినే హీరో పెట్టు అని చెప్పిండు. అన్న వాళ్ళ ఊర్లో ఒక అమ్మవారు ఉంటది.
హ్మ్.
నేను అక్కడ మొక్కుకున్నా.
ఓకే. ఈ సాంగ్ రావాలని.
అంటే అన్న చెప్తుంటాడు. అమ్మవారు మస్తు మహిమగల మహిమగల అని చెప్పి. నాకిగ అక్కడ అనిపించింది.
ఓకే. ఈ సాంగ్ ఎట్లైనా నాకే రావాలి.
హ్మ్. నాకే రావాలని.
అంత నచ్చిందా మీకు? ముందే విన్నారా సాంగ్?
హ్మ్. ముందే విన్నాం.
ఓకే. సో, హీరోయిన్ విషయంలో గూడా అంటే నేను అదే మీరు ప్రీవియస్ సెలెక్ట్ షేర్ చేసుకున్నారు కదా!
ఆ! ఫస్ట్ అనుకున్న అమ్మాయిలైతే ఇగ మేము చెయ్యము ఈ సాంగ్ అన్నట్టు, టైం లేనన్నట్టు చెప్పిర్రు.
హ్మ్. డిమాండ్.
డిమాండ్ అంటే చెప్పిర్రు అట్లా. అన్నకి చెప్పంగానే వాళ్ళు వీళ్ళు వద్దులే, నార్మల్ అమ్మాయితోనే వెళ్ళి అమ్మాయికి మంచి హిట్ ఇద్దాంలే. హిట్ ఇచ్చిన వాళ్ళకి ఇస్తే ఈ యాటిట్యూడ్ వచ్చేస్తుందని చెప్పి చెప్పిండు.
హ్మ్. కొత్త అమ్మాయి. ఆ అమ్మాయి కూడా నిజంగా అంటే సెట్ అయింది సాంగ్‌కి గూడా.
అవును.
అదో కాలు నొప్పి ఉండి గూడా డాన్స్ చేసింది అని చెప్పారు.
ఇది డీఓపీ కమలి పటేల్ అన్న ఒప్పించిండు.
అదేంటి?
అమ్మాయి కూడా ఫస్ట్ నేను రాలేను అని చెప్పింది.
హ్మ్.
మిస్ అయిపోతుండే అమ్మాయి కూడా సాంగ్. నా కాలు నొప్పి ఉంది అంటే లక్ష్మణ్ అన్న చెప్పిండు ఈ అమ్మాయి పక్కా ఉండాలని చెప్పి.
హ్మ్.
ఇక డైరెక్టర్ కదా, ఆయన క్యారెక్టర్లు అనుకుండు. అమ్మాయి కాలు ఇంజూర్ అయింది షూట్లో, వేరే షూట్లో ఇంజూర్ అయింది.
ఓకే.
3 months bed rest తర్వాత మన సాంగ్కే చేసింది అమ్మాయి.
ఓకే. కానీ మంచి హిట్ పడింది.
హ్మ్.
అండ్ కరెక్ట్‌గా అంటే భరత్ అది సాంగ్ చేసినట్టుగా కూడా మన తెలంగాణలో నార్మల్ పెళ్లి తర్వాత మనం భరత్ అట్లా తీస్తూ ఉంటాం గదా!
హ్మ్.
సో, అక్కడ అంటే ఆత్మగా మీరు, ఆ అమ్మాయేమో హ్యాపీనెస్‌లో ఆ అమ్మాయి.
అవును.
డాన్స్ చేయడము అదంతా గూడా అంటే అన్నీ కూడా అలా వర్కౌట్ అయినాయి సాంగ్‌కి.
వర్కౌట్ అయింది ఇక అది.
అలా ఏదో క్రియేట్ చేస్తున్నట్టు కాకుండా అన్ని లైన్ బై లైన్ ఇదేదో చెయ్యాలి అన్నట్టుగా కాకుండా అలా సెట్ అయిపోయినాయి అన్ని ఏది పెట్టినా గూడా అట్లా.
హ్మ్. సెట్ అయిపోయింది.
ఇప్పుడు 5 మిలియన్స్ క్రాస్ అయిపోయింది గదా!
అవును.
So, congratulations. నాకు తెలిసి ఇప్పుడున్న సాంగ్స్‌లో ఇదే ట్రెండ్ కదా!
Thank you. <chuckles> అవును.
ట్రెండింగ్‌లోకి ఎళ్తున్న సాంగ్ ఇది.
అవును.
దీనిపైన రీల్స్ వస్తున్నాయి. ఓకే. ఎంత ఖర్చయింది సాంగ్‌కి మొత్తం?
4 వరకు అయింటది.
4 వరకయింది. రిటర్న్స్ వచ్చేసినాయా?
వస్తాయి. <chuckles>
<laughs> వస్తాయి. ఓకే. నెక్స్ట్ ఏంటి ప్లాన్స్? ఈ సాంగ్ మంచి హిట్ ఉంది.
హ్మ్.
తర్వాత మరి ఆపర్చునిటీస్ వస్తున్నాయా?
ఆ! చాలా వస్తున్నాయి.
చాలా వస్తున్నాయి. మరి ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారు?
సెలెక్టెడ్ సాంగ్సే చేసుకోవాలనుకుంటున్నా ఇగ.
సెలెక్టెడ్ సాంగ్సే.
హ్మ్.
ఓకే. నార్మల్‌గా ఇంటర్వ్యూకి ముందు ఒక మాట అన్నారు గదా! అంటే ఏ జోనర్ ఏంటి? ఎలా చేస్తారు అనంటే నేను అమౌంట్ కోసం చెయ్యట్లేదు.
అవును.
ఇష్టం కోసం చేస్తున్నాను అని. ఆ పాయింట్ చాలా తక్కువ మందిలో ఉంటది.
హుహు.
ఎందుకంటే హిట్ తర్వాత ఇంగ వచ్చిన ఆపర్చునిటీస్‌ని ఎవరిని మిస్ చేసుకోరు. ఎవ్వరు మిస్ చేసుకోరు.
అవును.
కొంచెం సంపాదించుకోవాలి, ఇన్ని సాంగ్స్ చేసామని చెప్పుకోవాలి అని ఉంటారు. కానీ సెలెక్టెడ్ సాంగ్సే చేసుకుంటాను. నాకు నచ్చితేనే చేస్తాను అనే వాళ్ళు చాలా తక్కువ మందుంటారు.
ఆ! అంటే నార్మల్‌గా మేమేం ఎక్కువ రిచ్ కూడా కాదు.
హ్మ్.
మన ఫ్యామిలీ పరిస్థితి కూడా లోనే ఉంటది. కాకపోతే చేసే పని నీట్‌గా చేద్దామని చెప్పి.
ఓకే.
నీట్‌గా చేద్దాము. అనుకున్న సాంగ్సే చేద్దాం. ఉన్నన్ని రోజులు మన పేరుంటది. ఉండాలి అంటే నీట్‌గానే ఉండాలని చెప్పి. ఇప్పుడు మనము నార్మల్‌గా ఏది పడితే అది తింటే లావుగయినట్టు, ఏది పడితే అది చేస్తే పేరు కూడా ఎక్కువ రోజులు ఉండదని చెప్పి సెలెక్టెడ్ సాంగ్సే చేద్దాం అనుకుంటున్నా అంతే.
ఓకే. ఓకే. నెక్స్టొచ్చే సాంగ్ అంటే ఈ లవ్ ఫెయిల్యూర్ అదే అనుకోవచ్చా? లేదంటే ఇంకా ఏదన్నా మంచి సాంగ్స్ అనుకోవచ్చా? ఏంటి నెక్స్ట్ జోనర్ ఏంటి మరి?
ఎక్కువ లవ్ ఫెయిల్యూరే వస్తది. నెక్స్ట్ ఇగ లవ్ మెలోడీ చేస్తా.
మెలోడీ చేస్తూ.
ఇంకోటి రాతలో లేని రాధ అని ఒక సాంగ్ వస్తుంది.
హ్మ్.
అది మస్తు కనెక్ట్ అయితది.
అవునా?
రాధాకృష్ణుల గురించి ఉంటది.
హ్మ్.
అంటే రాధాకృష్ణులు ఉన్నారు కదా! వాళ్ళిద్దరూ కృష్ణుడు దగ్గరుండి పెళ్లి చేపిస్తాడు రాధకి.
ఓకే. ఓకే. ఆ కాన్సెప్ట్.
మన చరిత్రలో సేమ్ ఆ కాన్సెప్ట్‌లోనే సాంగ్ ఉంది.
ఆ! ఓకే.
మున్నా అని చెప్పి ఆయనని ఇగ యూట్యూబ్‌లో దిల్ రాజు అంటుంటారు.
హ్మ్.
యూట్యూబ్ దిల్ రాజు అంటారు. ఆయన ప్రొడ్యూస్‌లో చేస్తున్నా.
ఓకే. సో, ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు ఆ సాంగ్?
ఒక 2 వీక్స్‌లో వచ్చేస్తది. ఫుల్ సాంగ్ వస్తది.
ఓహ్! షూట్ అయిపోయింది.
ప్రోమో వచ్చింది ఆల్రెడీ.
ప్రోమో వచ్చింది.
హ్మ్.
ఓకే. ఓకే. అదే I think అది చూడాలయితే
అందులో మా కోడలి పాప ఉంటది. హనీ పాప అని.
హుహు.
ఆమె కూడా క్యూట్‌గా చేసింది అందులో.
అవునా? సూపర్బ్. సో, నార్మల్‌గా ఇన్‌స్టా రీల్స్ చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఈ సాంగ్‌కి సంబంధించి అమ్మకి మీరు అమ్మతో అత్తారింటికి సాంగ్ అని పెట్టి క్యాప్షన్ పెట్టి పెట్టారు కదా! రీలు.
అవును.
ఫుల్లు వైరల్ అయింది గదా!
వైరల్ అయింది.
అది గూడా. అంటే ఏ తల్లి గూడా అనుకోదు గదా! అంటే హిట్ అవ్వాలి, హీరో అవ్వాలి అనుకోవడం పక్కన పెడితే.
అమ్మకి అసలకి ఈ ఇండస్ట్రీ గురించి తెలవదు. అంటే నేను బయట జాబ్ చేస్తున్నా అని తెలుసు.
ఓకే.
అంటే నెలకు కొంచెం ఎంతో అంత నాకు తోచినంత పంపిస్తుంటా.
హ్మ్.
ఇగ ఇల్లు మనం పెద్ద కొడుకు ఇంట్లో నేనే కాబట్టి ఎంతో ఏదో జాబ్ చేస్తుండు అనుకుంటది.
హ్మ్.
పాటలు అమ్మకి అంత తెలవదు.
హ్మ్.
దీని మీద ఇంత సంపాదన ఉంటది అని చెప్పి.
ఓకే.
బయట చెప్తుంటారులే ఇగ. కొంతమంది ఉంటారు కదా! చెడు తిరుగులు తిరుగుతుండు అవి ఇవి అని చెప్తుంటది కానీ అమ్మ నా విషయంలో పట్టించుకోదు. అక్క కూడా.
హ్మ్.
మా అక్క బాగా సపోర్ట్ చేస్తది.
బా సపోర్ట్ జేస్తారు.
హ్మ్.
ఏడిపించేసినావు అమ్మని. తర్వాత నువ్వు గూడా ఏడ్చేసినావా?
ఆ! <chuckles> హ్మ్.
<laughs> ఎందుకంటే ఆ పాయింట్ అంత కనెక్ట్ అయితది గదా!
అవును.
అంటే నిజంగా అంటే తను ఏడ్చింది గూడా అంటే నిజంగా ఇలాంటి సిట్యుయేషన్ వస్తదేమో, లేదంటే ఎంతోమంది తల్లులకి ఆ సిట్యుయేషన్ వచ్చింది గదా!
హ్మ్.
సో, ఆ పాయింట్‌కి కనెక్ట్ అయ్యి పాపం ఆవిడ ఏడవడము.
నన్ను ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఏడ్చిర్రిగ.
అవునా?
హ్మ్.
అయ్యయ్యో!
మా ఫ్రెండ్ ప్రవీణ్ అని ఉంటాడు.
హ్మ్.
వాడు నా క్లాస్‌మేట్. వాడు కూడా ఫోను చేసి "నువ్వు ఇలాంటి సాంగ్స్ చేయకురా, చేయకున్నా పర్లేదు" అంటాడు.
<chuckles> ఖాళీగున్నా పర్లేదు గానీ ఇలాంటి సాంగ్స్ వద్దురా.
హ్మ్. హ్మ్.
ఓకే. అంటే వాళ్ళంత ఏడ్చారంటేనే అర్థమవుతుంది గదా! మీరెంత
చెయ్యకంటారు. కానీ మా ఫ్రెండ్ అని ప్రౌడ్‌గా చెప్పుకుంటున్నాం అంటారు.
అవును.
హ్మ్.
అంటే ఆ సిట్యుయేషన్‌ల వాళ్ళు చెప్తున్నా కదా! సాంగ్‌ని ఓన్ చేసుకున్నారు.
హ్మ్.
సో, అక్కడే మీరు సక్సెస్ అయ్యారు.
హ్మ్. అవును.
సో, ఏమంటారు? అంటే 'శ్రీదేవి డ్రామా కంపెనీకి' కూడా సాంగ్ వెళ్తుంది అని చెప్పారు కదా!
అవునవును.
సో, నిజంగా అంటే ఇంత ఈజీగా అంటే ఒక్క సాంగ్‌తోని మనకు నేమ్ రావడం అయినా సరే, దాన్ని కాపాడుకోవడం కూడా మళ్ళీ అంతే పెద్ద రెస్పాన్సిబిలిటీ.
అవును.
సో, సెలెక్టెడ్ సాంగ్సే అంటున్నారు కాబట్టి చూడాలి ఇంగ నెక్స్ట్. ఫోక్ ఓన్లీ ఫోక్‌లోనే ఉంటారా? లేదంటే మూవీ సైడ్ అట్లా ఏమైనా వెళ్ళే ఛాన్స్ ఉందా?
అదృష్టం మన అదృష్టం. వస్తే తప్పకుండా ఎళ్తా మూవీకి.
వస్తా ఫోక్‌లోకి అంటే రావాలి అనుకోని వచ్చారా ప్లాన్‌తోని?
వస్తే ఎళ్తా.
లేదు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి అవకాశం ఇందులో వచ్చిందా?
నాకు అసలకి ఇటు యాక్టింగ్ జేయాలి అనే అసలకి లేదసలకి నాకు.
హ్మ్.
విజయ్ కుమార్ అని చెప్పిన కదా అన్న.
అంటే హ్మ్.
ఈయన దిలీప్ వీళ్ళందరూ అంటే వీళ్ళు దిలీప్ అనేటాయన రైటరు. సాంగ్స్ రాస్తుంటాడు. విజయ్ అనేటాయన సింగర్.
హ్మ్.
బంజారాలో చాలా పేరుంటది అన్నకి. వీళ్ళిద్దరూ ఒకసారి నాకు ఫోను చేసిర్రు.
హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్ ఆర్ఎస్ రవినాయక్ అని చెప్పి వాళ్ళుంటే ఫోను చేసి మాదొక సాంగ్ ఉంది ఇట్లా డైరెక్షన్ చేయండి చెప్పి విజయ్ అన్న పిలిచిండు.
హ్మ్.
వచ్చిన తర్వాత దిలీప్ హీరో చేసిండు.
ఓకే.
హ్మ్.
సో, అట్లా అయ్యింది.
అట్లా ఇగ.
<chuckles> ఓకే.
హ్మ్.
సో, దీని నుండి మేబీ మూవీ ఛాన్సెస్ కానీ, లేదంటే ఏదైనా షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సీరీస్ వస్తే మరి చేస్తారా? రెడీగున్నారా? లేదంటే అక్కడ కూడా సెలెక్టెడ్ ఉన్నా నాకొద్దు అంటారా?
చేస్తా. ఇగ మంచి ఛానెల్ నుండి మంచి స్టోరీ ఉంటే ఛానెల్ మంచిగా ఉన్నా లేకున్నా స్టోరీ ఒకవేళ మంచిగుంటే తప్పకుండా చేస్తా.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు దీని నుండొచ్చిన రెమ్యునరేషన్‌తోనే నార్మల్‌గా మీరు ఇంట్లో ఇవ్వడము అట్లనా? లేదంటే ఇంకే అడిషనల్‌గా ఏదైనా చేస్తున్నారా? జాబ్స్ కానీ ఇంకేదన్నా?
అడిషనల్ అయితే ఏం చేస్తలేను.
హ్మ్.
అంటే ఇక్కడికొచ్చిన తర్వాత దీని మీద ఎఫెక్ట్ పెడదామని మధ్యలో వదిలేస్తే అటు ఇటు కాకుండా అయిపోతా అని చెప్పి ఇక్కడనే ఉన్నా ఇగ.
ఓకే. ఈ సాంగ్ తర్వాత ఇన్‌స్టాగ్రామ్‌లో మీకు ఫాలోవర్స్ ఎంతమంది పెరిగుంటారు? ఈ సాంగ్ ప్రోమో గాని వైరల్ అయిన తర్వాత 20,000 వచ్చిర్రా?
20K వచ్చేసింది. ఫస్ట్ టైమ్ నాకు యూట్యూబ్ అంటే సాంగ్స్ నుండి నాది ఇంతకుముందు ఒక అకౌంట్ ఉంటే హ్యాక్ అయిపోయింది 70Kది.
హ్మ్.
తర్వాత ఇది మళ్ళీ స్టార్ట్ చేస్తే 80K only నేను రీల్స్ చేయడం వల్ల వచ్చిందది.
హ్మ్.
ఈ 20K మాత్రం యూట్యూబ్ వల్ల వచ్చింది.
20,000 మాత్రం ఇప్పుడు ఈ సాంగ్ వల్ల కంటిన్యూ అవుతూనే ఉంది.
ఇంకా వస్తూనే ఉన్నాయి. ఈ రోజే 100K పడ్డది మళ్ళా.
అవునా? ఇంత పాజిటివ్ కామెంట్స్ కదా! సో, మీకు బాగా నచ్చి అంటే అరే!
హ్మ్.
మనసు అమ్మ వాళ్ళు, తెలిసిన వాళ్ళు కాకుండా జనాల నుండి మీకు కాంప్లిమెంట్స్ కానీ, కమెంట్స్ కానీ బాగా వచ్చినాయి గదా!
హ్మ్.
పాజిటివ్‌గా. అందులో మీకు బాగా హ్యాపీనెస్ ఇచ్చిన కమెంట్స్ కొన్నుంటాయి.
అవును.
ఏవి? ఏం చెప్తారు అవడిగితే?
లక్ష్మణ్ అన్నది.
అవునా?
లక్ష్మణ్ అన్నది, మదీన్ అన్నది.
హ్మ్.
అంటే మదీన్ అన్న దగ్గర నేను డైలీ అంటే మ్యూజిక్ డైరెక్టర్ కదా! డైలీ వెళ్తూ కూర్చుంటూ ఉంటా. లక్ష్మణ్ అన్న దగ్గర వర్క్ చేసినా కదా! ఫస్ట్ నన్ను అనుకోలేడు కదా హీరో.
హ్మ్.
అన్నేం చెప్తాడన్న ఆలోచనతోనే ఉన్నా.
హ్మ్.
అన్ననే అదరగొట్టేసామని చెప్పిండు.
హ్మ్.
మదీనన్న ఇక వేరు చింపేసినావు పో అని చెప్పిండు. వీళ్ళిద్దరు ఒప్పుకోరంటే సక్సెస్ అయిపోయినా అనుకున్నా.
హ్మ్.
అంటే నార్మల్‌గా వీళ్ళు మ్యూజిక్ డైరెక్టర్, ఈయన డైరెక్టర్. వీళ్ళు చేసే సాంగ్స్ ప్రతి ఒక్కరు చూస్తుంటారు.
హ్మ్.
అందులో ఇక నన్ను పొగిడిర్రు అంటే ఫస్ట్ టైం పొగడడం. వేరే సాంగ్స్ చేసినా చూసిర్రు కానీ ఈ సాంగ్‌కి ఇక నన్ను మదీనన్న, లక్ష్మణ్ అన్నని.
హ్మ్.
లక్ష్మణ్ అన్నకి చెప్పాలి ఇక.
అవునా?
Special thanks.
Okay.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.